bhethalakathalu. ఆర్తరక్షణ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ శ్రమ వృధా అయిపోతున్నదని విచారించకు. సమయం అనుకూలిస్తే ఎలాంటి ఆపద అయినా ఇట్టే తొలగిపోయి శుభం చేకూరుతుంది. అందుకు నిదర్శనముగా నీకు లీలావతి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఆరావళి పర్వత ప్రాంతంలో మహి అనే ఒక చిన్న రాజ్యం ఉండేది. పర్వత శ్రేణికి అవతల ఉన్న అనేక రాజ్యాలను భల్లాటుడనే యవనరాజు జయించి మహా క్రూరంగా పరిపాలించసాగాడు. భల్లాటుడు మహాబలశాలి. అతని సైనికులు రాక్షసులను మరపించగలిగిన వాళ్ళు. అందుచేత అతని రాజ్యంలో చేరని చిన్న దేశాల వాళ్ళు కూడా భల్లాటుడు విధించిన నియమాలకు లోబడి అతనితో సంధి చేసుకున్నారు. మహిదేశపు రాజు కూడా భల్లాటుడితో ఒక అవమానకరమైన సంధి చేసుకున్నాడు. ఆ సంధి ప్రకారం మహిదేశం నుండి ఏటా 20 మంది కన్యలను, 15 ఏళ్లు నిండిన వాళ్లను భల్లాటుడికి కానుకగా పంపుతూ వచ్చారు. ఈ కన్యలు ఒక కనుమలో ఉండే కూడలి వద్దకు నడిచి రావాలి. ఆ కూడలి కనుచూపు మేరలోకి కన్యల బంధువులు ఎవరు రాకూడదు. ఈ అవమానకరమైన నిబంధనలకు తల ఒగ్గి మహిదేశపు రాజు ఏటా కన్యలను కానుకగా పంపుతూ వచ్చాడు. ఇలా ఉండగా ఒక ఏడు రాజకుమార్తె అయిన లీలావతి వంతు వచ్చింది. రాజు అవమానముతో కృంగిపోయాడు. తన స్థితి ఎంత హీనమైనదో ఆయనకు తెలిసి వచ్చింది. కానీ ఆయన ఏమీ చేయలేడు. భల్లాటుడు మహిరాజ్యాన్ని అరగడియలో కబలించి వేయగలడు. కన్యలు అందరినీ లోయలోకి తెచ్చి కూడలికి కొంత దూరంలో వారి బంధువులు నిలిచిపోయారు. వీడ్కోళ్ళు ఏడవటాలు అయిపోయాయి. కన్యలందరూ కూడలికేసి బయలుదేరారు. అందరికన్నా 100 బారలు ఎడంగా లీలావతి కూడా ఒంటరిగా బయలుదేరింది. వారు మలుపు తిరిగే చోట మరొక మార్గం వచ్చి వాళ్ళ మార్గంలో కలిసింది. ఆ మార్గం వెంబడి ఒక యువకుడు ఒక గుర్రాన్ని విలాసంగా స్వారీ చేస్తూ వస్తున్నాడు. తన వెనకగా గుర్రపు డెక్కల చప్పుడు విని లీలావతి ఆగి వెనక్కి తిరిగి చూసింది. గుర్రం మీద ఉన్న యువకుడు ఆమెకు సమీపంగా వచ్చి, ఎవరమ్మాయి నీవు? చూస్తే గొప్ప వంశానికి చెందినట్టుగా ఉన్నావు. ఈ కొండల మధ్య ఒంటరిగా ఎక్కడికి ప్రయాణమై వెళ్తున్నావు అని అడిగాడు. మీరెవరు? ఈరోజు ఇంత ప్రమాద స్థలంలో మీరెందుకున్నారు అని లీలావతి ఎదురు ప్రశ్న వేసింది. నేను కాశ్మీర యువరాజును. నా పేరు జయంతుడు. ఏడాది క్రిందట మా నగరాన్ని విడిచిపెట్టి దేశం తిరిగాను. ఇప్పుడు తిరిగి వెళుతున్నాను. ఈ ప్రదేశం ప్రమాదకరమైంది అన్నావే, ఇక్కడ నాకేమి ప్రమాదం కనిపించదే అన్నాడు జయంతుడు.
ఈ దారిననే ఇంకా కొంత దూరం వెళితే ఒక కూడలి వస్తుంది. అక్కడ 30 మంది విచ్చుకత్తుల సైనికులు, వారి సర్దారు ఉంటారు. వాళ్ళు యవన సైనికులు, అందులోనూ భల్లాటుడి భటులు, యముల వాళ్ళు అన్నమాటే అన్నది లీలావతి. మరి అటువంటి చోటికి నువ్వు ఒంటరిగా పోతున్నావే, ఏమిటి నీ ధైర్యం అని జయంతుడు అడిగాడు. నేను ఒంటరిగా పోవటం లేదు, నా వంటి కన్యలు ఇంకా 19 మంది ముందు నడుస్తున్నారు అన్నది లీలావతి. జయంతుడు కొంచెం ఆలోచించి, 20 మంది కన్యలు 30 మంది విచ్చుకత్తుల వాళ్లను జయించగలరా? ఏమి ఆశ్చర్యం అన్నాడు. మీకు అసలు విషయం తెలియదన్నమాట. మా మహిదేశం నుంచి ఏటా 20 మంది కన్యలను భల్లాటుడికి కానుకగా పంపాలి. లేకపోతే ఆ భల్లాటుడు మా దేశాన్ని మట్టు పెట్టేస్తాడు. అతనిది అపారమైన సైనిక బలం, దాన్ని ఎదిరించే శక్తి మాకు లేదు అన్నది లీలావతి. జయంతుని ముఖం ఆగ్రహంతో జేవురించింది. ఇంత అనాగరికమా? లోకంలో బలవంతులు ఉంటారు, కానీ బలహీనులను ఇలా అవమానిస్తారా? మీ రాజుకు పౌరుషం లేదా? ఏమైనా నేను ఉండగా ఇలాంటి పని జరగటానికి వీలు లేదు. ఆ యవనుల సంగతి నేను చూస్తాను అంటూ అతను తన గుర్రాన్ని దౌడు తీయించాడు. కొండదారి మరొక మలుపు తిరగగానే అతనికి మిగిలిన 19 మంది కన్యలు కూడలికేసిపోతూ కనిపించారు. వారికి ఇంకా అవతల దారి చాలా ఇరుకుగా కొండరాళ్ల మధ్యగా ఉన్నది. ఆ ఇరుకు దారికి ఇంకా అవతల కొంచెం ఎత్తు ప్రదేశంలో ఒక పెద్ద చెట్టు క్రింద యవన సైనికులు ఉన్నారు. జయంతుడు ఆ కన్యలను ఆగమని, మీరంతా వెనక్కి వెళ్ళండి, ఈ ఏడు యవనులకు కప్పం లేదు అన్నాడు. కన్యలు ఆగి వెనక్కి తిరిగారు. ఇదంతా కూడలి నుంచి చూస్తున్న యవన సర్దారు ఇద్దరు భటులను జయంతుడి పైకి పంపాడు. జయంతుడు యుక్తిగా వారిని ఇరుకుదారిలోకి రానిచ్చి ఎదుర్కొన్నాడు. దారి ఇరుకు కావటం సైనికులకు ఇబ్బంది అయింది. వారిద్దరూ కలిసి అతని మీద కలియబడలేకపోవటమే గాక అతని కత్తిపోట్ల నుంచి తప్పుకోవటానికి కూడా వాళ్ళ గుర్రాలకు చోటు లేకపోయింది. కొద్దిసేపట్లో ఆ ఇద్దరు అతని చేతిలో చచ్చారు. అది చూసి మిగిలిన సైనికులు అందరూ ఒక్కసారిగా అతనిపైకి వచ్చారు. అయితే అతను ఆ ఇరుకుదారి నుంచి ముందుకు కదలక అందరినీ మరింత అవలీలగా చంపేశాడు. వారిలో ఒక్కడైనా అతనితో నిజంగా యుద్ధం చేయలేదు. ఒకరికి ఒకరు అడ్డం వస్తూ అందరూ అతని చేతిలో తేలిగ్గా చచ్చారు. చచ్చి దారికి అడ్డంగా పడి ఉన్న ఆ సైనికులను దాటుతూ జయంతుడు చెట్టు క్రింద సర్దారు నిలబడి ఉన్న చోటికి గుర్రాన్ని నడిపించాడు. వాళ్లను చంపితే చంపావు, నా చేతిలో చావు, ముందు గుర్రం దిగు అన్నాడు సర్దారు. అతను నేల మీదనే నిలబడి కత్తిదూసి యుద్ధానికి సిద్ధంగా ఉన్నాడు. జయంతుడు గుర్రం దిగి కత్తితో సర్దారు పైన కలియబడ్డాడు. దురదృష్టవశాన జయంతుడి కత్తి సర్దారు శిరస్త్రాణంలో గుచ్చుకున్నది. శిరస్త్రాణం కింద పడిపోయింది. కానీ జయంతుడి కత్తి విరిగిపోయింది. కుక్క, ఓడానని ఒప్పుకో అన్నాడు సర్దార్ విజయ గర్వముతో. నీతో యుద్ధం చేయటానికి కత్తి కావాలా అంటూ జయంతుడు చెట్టు కొమ్మ విరిచి దానితో బలంగా సర్దార్ నెత్తిమీద కొట్టాడు. ఆ దెబ్బతో ఆ సర్దార్ కింద పడి చచ్చాడు.
ఆ విధంగా యవన సైనికులను, యవన సర్దార్ను చంపేసి జయంతుడు తిరిగి తన గుర్రం ఎక్కి కన్యలు ఉన్న చోటికి వచ్చి, మీరంతా మీ ఇండ్లకు తిరిగిపోండి అని చెప్పి లీలావతి కేసి తిరిగి, నిన్ను నేను కానుకగా పుచ్చుకుంటాను, నీకు సమ్మతమేనా అని అడిగాడు. మా నగరుకు రండి, మా తండ్రి మనకిద్దరికీ పెళ్లి చేసి మీకు తన కృతజ్ఞత తెలుపుకుంటాడు అన్నది లీలావతి అతనితో. లేదు లేదు, నేను త్వరగా మా దేశం చేరుకోవాలి. మీ తండ్రి నీకు ఇదివరకే వీడ్కోలు చెప్పాడు. నన్ను పెళ్లాడదలిస్తే నా వెంట వచ్చేయి అన్నాడు జయంతుడు. లీలావతి అందుకు సమ్మతించి అతని గుర్రం మీదనే ఎక్కి అతని దేశం వెళ్ళిపోయింది. అక్కడే వారికి వివాహం జరిగింది. వారు సుఖంగా ఉన్నారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహము. మహిదేశపు రాజుకు అంత మహోపకారం చేసిన జయంతుడు ఆయన వద్దకు వెళ్ళి ఆయన కృతజ్ఞతలను అందుకొని లీలావతిని ఆయన చేతి మీదుగా ఎందుకు కన్యాదానం పుచ్చుకోలేదు? లీలావతిని తీసుకొని తిన్నగా తన దేశానికే ఎందుకు వెళ్ళిపోయాడు? లీలావతిని తిరిగి చూసుకొని ఆమె తండ్రి ఎంతగానో సంతోషించేవాడు కదా. ఈ సందేహానికి సమాధానము తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, మహిదేశపు రాజుకు జయంతుడు చేసినది మహోపకారం కాదు, తీరని అపకారము. బల్లాటుడి భటులను చంపి కన్యలను తిప్పి పంపిన మాత్రాన మహిదేశానికి బల్లాటుడి భయం తప్పలేదు, మరింత ఎక్కువైంది. జయంతుడు అంత సాహసము చూపినది ఒక్క లీలావతి కోసమే. అందుచేత ఆమె తండ్రి ఎదుట పడకుండా ఆమెను తీసుకొని తిన్నగా తన దేశం వెళ్ళిపోయాడు అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. bhethalakathalu. ముగ్గురు రాణులు. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుండి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు ఎవరియందు విశ్వాసము ఉంచి ఇలా శ్రమపడుతున్నావో తెలియదు. కానీ వారి విశ్వాసపాత్రత నిర్ణయించటం నీ విధి. లేని పక్షంలో మయంక దేశపు రాజైన సుజిత వర్మలాగా చిక్కులో పడగలవు. శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకు అతని రాణుల కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. మయంక దేశపు రాజకుమారుడు సుజితవర్మ. మయంక దేశపు రాజులకు ప్రదగా దేశపు రాజకుమార్తెలు పట్టపు రాణులుగా ఉండటం అనేక తరాలుగా జరుగుతున్నది. రెండు రాజవంశాలు గొప్ప వంశ గౌరవం కలిగినవి. అందుచేత ఈ ఆచారాన్ని ఉభయ రాజ్యాల వారు పాటిస్తూ వచ్చారు.
ఆ కారణం చేత ప్రదగా రాజకుమారి సౌదామినీదేవి యుక్త వయస్కురాలు కాగానే ఆమెను సుజితవర్మకిచ్చి పెళ్లి చేశారు. అయితే సుజితవర్మ అప్పటికి 14 ఏండ్లవాడు. సౌదామినీదేవి అతనికన్నా అంతో ఇంతో వయసులో పెద్దది. సుజితవర్మ తన 25వ ఏట రాజ్యాభిషిక్తుడు అయినప్పుడు సౌదామినీదేవి అతనికి పట్టపురాణి అయింది. సుజితవర్మ రాజ్యాభిషిక్తుడైన కొద్ది కాలానికే విదర్భ రాజకుమార్తె సౌమ్యలతకు స్వయంవరం జరిగింది. ఆ స్వయంవరానికి అనేక మంది ఇతర రాజులతో పాటు సుజితవర్మ కూడా వెళ్ళాడు. స్వయంవర మండపంలోకి సౌమ్యలత అడుగుపెట్టగానే సుజితవర్మకు ఆమెపై అమితమైన మోహం కలిగింది. కానీ సౌమ్యలత ఒక్కొక్క రాజునే దాటిపోతూ సుజితవర్మను కూడా దాటి ముందుకు పోయింది. కారణం ఏమంటే ఆమె ఇదివరకే మరొక రాజకుమారుణ్ణి ప్రేమించి అతని మెడలో వరమాల వేయటానికి నిశ్చయించుకొని ఉన్నది. అయితే పౌరుషవంతుడైన సుజితవర్మ తనను సౌమ్యలత వరించకపోవటం తీరని అవమానంగా భావించి ఆమెను చెయ్యి పట్టి నిలిపి, నేను ఈమెను బలాత్కారంగా తీసుకుపోబోతున్నాను, అభ్యంతరం ఉన్న వాళ్ళు నాతో యుద్ధానికి రావచ్చు అని గట్టిగా అన్నాడు. సుజితవర్మతో పోరాటానికి మిగిలిన వారెవ్వరూ సాహసించలేదు. కానీ ఆమెను ప్రేమించిన యువకుడు లేచి కత్తిదూసి, రాజకుమారి మానరక్షణకు నేను సిద్ధంగా ఉన్నాను, నాకు సాయం వచ్చేవారెవరైనా ఉంటే రండి అన్నాడు. అతనికి ఎవరూ సాయం రాలేదు. అతను ఒక్కడే సుజితవర్మతో యుద్ధం చేసి ప్రాణాలు వదిలాడు. తర్వాత సుజితవర్మ సౌమ్యలతను తన నగరానికి తీసుకుపోయి తనకు రెండవ రాణిగా చేసుకున్నాడు. ఇది జరిగిన కొన్ని ఏండ్ల అనంతరం సుజితవర్మ అరణ్య ప్రాంతానికి వేటకు వెళ్ళి అక్కడ ఒక కొలనులో స్నానం చేస్తున్న ఆటవిక కన్యను చూసి అసాధారణమైన ఆమె యవ్వన సౌందర్యానికి మతి చెడినవాడై బలాత్కారంగా ఆమెను చెరిచాడు. ఈ సంగతి క్షణాల మీద ఆటవికులకు తెలిసి కొన్ని వందల మంది ఆటవికులు ఈటెలు బాణాలు పట్టుకొని వచ్చి రాజును చుట్టుముట్టారు. రాజు వెంట వచ్చిన పరిచారులు వారిని ఎదిరించలేకపోయారు. సుజితవర్మ తాను చేసిన పనికి శిక్ష తప్పదని గ్రహించి ఆ ఆటవిక కన్యను పెళ్లాడి తనకు మూడవ రాణిగా చేసుకొని ఆమె బలగానికి అంతటికీ బహుమానాలు పంచి వారిని మంచి చేసుకున్నాడు. తన ముగ్గురు రాణులతోనూ సుఖంగా కాపురం చేస్తూ సుజితవర్మ రాజ్యపాలన చేస్తూ ఉండగా అతని గృహానికి ఒకనాడు ఒక సిద్ధుడు వచ్చాడు. ఆయన భోజనం చేసేటప్పుడు ముగ్గురు రాణులు ఆయనకు వడ్డన చేయవచ్చారు. కానీ సిద్ధుడు వారు వడ్డించటానికి ఒప్పుకోక మామూలు సేవకుల చేతనే వడ్డన చేయించుకొని భోజనము ముగించాడు. అనంతరం రాజు సిద్ధుడితో ఏకాంతంగా కూర్చొని మాట్లాడుతూ, స్వామి, మీకు వడ్డన చేయుమని నేనే నా భార్యలను ఆజ్ఞాపించాను, వారిని ఎందుకు వడ్డన చేయనిచ్చారు కారు అని అడిగాడు.
సిద్ధుడు రాజుకేసి తేరిపార చూసి, రాజా, నీ భార్యల తత్వం నీకన్నా నాకే బాగా తెలుసులాగా ఉన్నది. వారిలో ఒకతే ఎంతమాత్రము విశ్వసించదగిన మనిషి కాదు అన్నాడు. రాజు నిర్ఘాంతపోయాడు. అతను ముగ్గురు భార్యల పట్ల సమబుద్ధితోనే నడుచుకుంటున్నాడు. వారు కూడా అతని పట్ల అలాగే ఉంటున్నారు. వారిలో వారికి కూడా ఎలాంటి కలతలు ఈర్ష్యలు ఉన్నట్టు లేవు. స్వామి, మీ మాటలు చాలా చిత్రంగా ఉన్నాయి. నా భార్యలలో విశ్వసించరానిది ఎవరు అని రాజు సిద్ధుణ్ణి అడిగాడు. నాకు వారు విడివిడిగా తెలియదు నాయనా. నాకు వడ్డించ వచ్చిన వారిలో ఒకతే నమ్మదగినది కాదు అని మాత్రం చెప్పగలను. ఆమె ఎవరో నువ్వే తెలుసుకొని సాధ్యమైనంత త్వరలో ఆమెను పంపివేయి అన్నాడు సిద్ధుడు. నాకు ఏ ఒక్కరి గురించి అనుమానము లేదు. వారిలో ఒకతే నమ్మదగినది కాదని మీరు రుజువు చేయగలిగితే అన్నాడు రాజు. రుజువు చేయటం ఏమంత కష్టము కాదు, నేను చెప్పినట్టు చెయ్యి అని సిద్ధుడు రాజుకు ఒక ఉపాయం చెప్పాడు. మరి కాసేపటికి రాజు తీవ్రమైన గుల్మ వ్యాధితో బాధపడుతున్నట్టు, త్వరలో చికిత్స జరగకపోతే ప్రాణాపాయం కలిగేటట్టు రాజభవనంలో వార్త వ్యాపించింది. సిద్ధుని దగ్గరికి అందరూ వచ్చి, స్వామి, ఈ వ్యాధికి చికిత్స ఏమిటి అని అడిగారు. రాజుగారి భార్యలు ముగ్గురు తమ కాళ్ళు కడుక్కొని ఆ నీరు పంపితే రాజు ఆ నీరు తాగితే రాజుకు వ్యాధి నివారణ అవుతుంది అన్నాడు సిద్ధుడు. వెంటనే ఒక దాసిది ముగ్గురు రాణుల అంతఃపురాలకు వెళ్ళి బంగారు కలశాలతో పాద ప్రక్షాళన ఉదకం తెచ్చింది. అయితే రెండు కలశాలే ఉన్నాయి. మహారాజా, పెద్దరాణిగారు నీరు ఇవ్వటానికి నిరాకరించారు అన్నది దాసిది. రాజు ఆమెను పంపేసి, స్వామి, నమ్మదగని మనిషి నా పట్టమహిషే అవుతుందా? ఆమె తన కాళ్ళు కడిగిన నీరు ఇవ్వటానికి నిరాకరించింది కదా, నేను ఈ రోగంతో చనిపోవాలనా అని సిద్ధుణ్ణి అడిగాడు. రాజా, తొందరపడకు, రెండు కుక్కలను తెప్పించు అన్నాడు సిద్ధుడు. రెండు కలశాలలోని నీరు రెండు పల్లెలలో పోసి రెండు కుక్కల చేత తాగించాడు. అందులో ఒక కుక్క గిలగిలా తన్నుకొని చచ్చింది. చూశావా రాజా, ఈ కలశం పంపిన భార్య నమ్మదగినది కాదు. ఆమె వల్ల నీకు ముందు ముందు ఎప్పటికైనా ప్రాణాపాయం ఉన్నది అన్నాడు సిద్ధుడు. రాజు తన బుద్ధిని ఉపయోగించి ఆ కలశం పంపినది తన రెండవ భార్య అయి ఉంటుందని గ్రహించి ఆమెను వదిలిపెట్టి మిగిలిన ఇద్దరు భార్యలతో చాలా కాలం సుఖంగా ఉన్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి. రాజు తన పెద్ద భార్యను అనుమానించినప్పుడు సిద్ధుడు ఆ అనుమానాన్ని ఎందుకు తోసిపుచ్చాడు? ఆమె పాదోదకాన్ని ఎందుకు పంపలేదు? కాళ్ళు కడుక్కొని ఆ నీటిలో విషం కలిపినది తన రెండవ భార్య అని రాజు ఎలా నిర్ణయించాడు? ఈ సందేహాలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
దానికి విక్రమార్కుడు, నీరు పంపకపోవటాన్ని బట్టి పెద్దరాణి నిర్దోషి అన్నది స్పష్టం అవుతున్నది. తన పాదోదకంతో రాజుకు వ్యాధి నివారణ కలగకూడదు అన్నదే ఆమె ఉద్దేశ్యమైతే ఆమె మామూలు నీరైనా పంపి ఉండవచ్చు. ఒకవేళ రాజు జబ్బుతో చనిపోతే అపఖ్యాతి తనకు చుట్టుకునే ప్రమాదం ఉన్నదని తెలిసి కూడా ఆమె నీరు పంపటానికి నిరాకరించింది. నిజానికి రాణుల పాదోదకంతో రాజు వ్యాధి నయం అవుతుందన్న మాట నమ్మగలది మూడవ రాణి మాత్రమే. ఆమె జన్మతః ఆటవిక స్త్రీ, సంస్కారం గలది కాదు. పెద్దరాణిలాగే రెండవ రాణి కూడా తన పాదోదకాన్ని నమ్మి ఉండదు. అయితే రాజును చంపటానికి పాదోదకం మంచి సాధనంగా ఆమెకు దొరికింది. నీరు తాగి కూడా రాజు చచ్చిపోతే రోగం నయం కాక చచ్చిపోయినట్టు అందరూ అనుకుంటారు. ఒకవేళ రాజు తాగిన నీటిలో విషం ఉన్నట్టు ఏ వైద్యుడైనా శంకించినా అది ఏ రాణి పంపిన నీరో నిర్ణయించటం సులభం కాదు. పోతే రాజును చంపాలన్న ఉద్దేశం పెద్దరాణికి ఉండదు. ఆమె పరువు మర్యాదలు కలిగిన వంశంలో పుట్టినది, అభిజాత్యం కలిగిన స్త్రీ. ఆనవాయితీ కోసం తనకన్నా చిన్న భర్తను చేసుకోవటం ఆమెకు ఒక త్యాగంలాగా తోచదు. మూడవ రాణి రాజును పెళ్లాడి ఉన్నత స్థితికి వచ్చింది. రాజు వల్ల తన ప్రియుణ్ణి కోల్పోయిన విదర్భ రాజకుమార్తె సౌమ్యలతే అన్ని విధాలా అనుమానించదగినది అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. bhethalakathalu. ప్రాణ స్నేహితులు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, సామాన్య మానవులకు అపూర్వమైన అనుభవాల వల్ల సుఖం కన్నా కష్టమే ఎక్కువగా కలుగుతుంది. ఇందుకు నిదర్శనముగా శౌనక మౌద్గల్యుల కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం స్వర్ణనదీ తీరాన ఒక గ్రామంలో శౌనకుడు మౌద్గల్యుడు అనేవాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు ప్రాణ స్నేహితులు. ఒక్క క్షణం కూడా ఒకరిని విడిచి ఒకరు ఉండేవారు కారు. ఏ కారణం చేతనైనా ఒకనాడు వారిద్దరూ కలుసుకొని కబుర్లు చెప్పుకోవటం పడకపోతే ఆ రోజు వారిద్దరికీ దుర్దినముగా తోచేది. ఏ ఒకరికైనా గ్రామాంతరాన పనిపడితే ఇద్దరు వెళ్ళేవాళ్ళు. ఇలా ఉండగా మౌద్గల్యుడు మరణించాడు. శౌనకుడు తన స్నేహితుడి శవంపైన పడి దారుణంగా విలపించాడు. నలుగురు బలాఢ్యులు శౌనకుణ్ణి బ్రతిమాలి లాభం లేక పట్టి యువతలకి లాగితేనే కాని మౌద్గల్యుడి శవాన్ని ఇంటి నుంచి కదిలించటం సాధ్యం కాలేదు. తన ప్రాణ స్నేహితుడి మరణంతో శౌనకుడు కృంగిపోయాడు. అతనికి జీవితమంతా అంధకారమైపోయినట్టు అనిపించింది.
ఇంతలో ఒక రాత్రి శౌనకుడికి ఒక కల వచ్చింది. ఆ కలలో మౌద్గల్యుడు కనిపించాడు. అతను అద్భుతమైన దేవతా వస్త్రాలు ధరించి ఉన్నాడు. అతను శౌనకుడితో, మిత్రమా, నాకు యమలోకంలో పెద్ద పదవి ఇచ్చారు. ఇక్కడ నేను చాలా అధికారాలు కలిగి ఉన్నాను. అందుచేత మన స్నేహానికి అంతరాయం లేకుండా రోజు మనము ఇక్కడే కలుసుకునే ఏర్పాటు చేశాను. నువ్వు పడుకోబోయేటప్పుడు ఒక మంత్రం చదివితే నిద్రలో ఉన్నంతసేపు యమలోకానికి వచ్చి నాతో కాలక్షేపం చేయవచ్చు అని చెప్పి మంత్రం ఉపదేశించాడు. మర్నాడు ఉదయం శౌనకుడు నిద్రలేస్తూనే తన మనసు చాలా తేలికపడ్డట్టు గ్రహించి తాను కన్న కల వాస్తవమై ఉండాలి అనుకున్నాడు. ఆ రాత్రి అతను పడుకొని నిద్రపోయే ముందు తన మిత్రుడు కలలో చెప్పిన మంత్రాన్ని చదివాడు. తర్వాత కొద్దిసేపట్లోనే అతను యమలోకంలో ఉన్నాడు. మౌద్గల్యుడు అతనికి ఎదురువచ్చి స్వాగతం చెప్పి తన వెంట తీసుకుపోయాడు. ఇద్దరు వెనకటిలాగానే కబుర్లు చెప్పుకుంటూ చాలాసేపు కాలక్షేపం చేశారు. తిరిగి తెల్లవారి నిద్ర మెలకువ వచ్చేసరికి శౌనకుడు తన ఇంటనే ఉన్నాడు. అది మొదలు ప్రతి రాత్రి శౌనకుడు పడుకోబోయేటప్పుడు మంత్రాన్ని చదివి యమలోకానికి వెళ్ళి మౌద్గల్యుడితో ఇష్టాగోష్ఠి జరుపుతూ వచ్చాడు. మౌద్గల్యుడు చనిపోయాడు అన్న విచారం శౌనకుడిలో ఏమాత్రం లేకుండా పోయింది. ఇలా ఉండగా ఒక రాత్రి శౌనకుడి పక్కలో అతని మనమడు 5 ఏండ్లవాడు పడుకున్నాడు. తాత చదివిన మంత్రం విని వాడు కూడా అదే చదివాడు. శౌనకుడు యమలోకంలో తన వెంట తన మనమడు కూడా ఉండటం చూసి కాస్త కంగారు పడ్డాడు. అయితే ఆ కుర్రవాడు మాత్రం ఏమీ జంకలేదు. కొంత దూరాన అనేక మంది పిల్లలు ఆడుకుంటూ ఉండటం చూసి వాడు వాళ్ళకేసి పరిగెత్తి వాళ్ళ ఆటలలో చేరిపోయాడు. అది చూసి శౌనకుడి మనసు కుదుటపడింది. అతను మామూలు ప్రకారమే మౌద్గల్యుణ్ణి కలుసుకొని అతనితో కబుర్లు చెబుతూ ఉండిపోయాడు. కానీ తెల్లవారి తీరా అతను నిద్రలేచి చూసేసరికి మంచంలో అతని పక్క తన మనమడి నిర్జీవ కలేబరం మటుకే ఉన్నది. యమలోకంలో నుంచి తాను తిరిగి వచ్చాడు. కానీ తన మనమడు అక్కడే దిగబడిపోయాడు. మళ్ళీ రాత్రి అయినదాకా తాను ఏమీ చేయటానికి ఏమీ లేదు. ఇంట్లో ఆడవాళ్ళు పిల్లవాడు పోయినందుకు శోకాలు పెట్టారు. మీరేమీ ఆదుర్దా పడకండి, రేపీపాటికి వాడు బ్రతుకుతాడు అన్నాడు శౌనకుడు. పిల్లవాని చావుకు శౌనకుడే కారణమై ఉంటాడని వాళ్ళు అనుమానించసాగారు. శౌనకుడికి ఆ పగలు ఒక యుగంలాగా గడిచింది. రాత్రి పడుకొని మంత్రం చదివి యమలోకం చేరుతూనే శౌనకుడు తన మిత్రుణ్ణి కలుసుకున్నాడు. నిన్న నా వెంట వచ్చిన నా మనమడు ఇక్కడే దిగబడిపోయాడు, వాడి కోసం వెతికించు అన్నాడు.
ఎక్కడ అని వెతికించను? అది సాధ్యమయ్యే పని కాదే అన్నాడు మౌద్గల్యుడు. ఎందుకు సాధ్యము కాదు? కుర్రవాడు ఏమన్నా ఉట్టుడియంగా మాయమవుతాడా అన్నాడు శౌనకుడు. అది అసంభవం కాదే అన్నాడు మౌద్గల్యుడు, యమలోకపు వ్యవహారాలు తెలిసినవాడు కనుక. ఈ జవాబుతో శౌనకుడి ఆరాటం ఎక్కువ అయిపోయింది. ఎలాగైనా సరే నా మనమడి ఆచూకీ తెలుసుకుంటే కానీ నేను ఇంటికి తిరిగి పోవటానికి లేదు. వాడి దుస్థితికి నేనే కారణం అన్నాడు శౌనకుడు. జనన మరణాల చిట్టా చూస్తేనే గాని తేలదు. మనం చిత్రగుప్తుడి కార్యాలయానికి వెళ్దాం అన్నాడు మౌద్గల్యుడు. చిత్రగుప్తుడి వద్ద అంతులేని జాబితాలు ఉన్నాయి. వాటిని తిరగవేయడానికి చాలా కాలం పట్టింది. అమ్మయ్య, నీ మనమడి ఆజా దొరికింది. అదృష్టం. నువ్వుండే గ్రామం ప్రక్క గ్రామంలో ఒక పంది ఈ రాత్రే 13 పిల్లల్ని ఈనుతుంది. అందులో ముఖాన తెల్లని మచ్చగలిగిన పంది పిల్లగా నీ మనమడు పుడుతున్నాడు అన్నాడు మౌద్గల్యుడు. అదా అదృష్టం అన్నాడు శౌనకుడు నివ్వెరపోతూ. నా ఉద్దేశం మరేమీ లేదు. నువ్వు తెల్లవారుతూనే ఆ గ్రామానికి వెళ్ళి ఆ పంది పిల్లను చంపేసినట్టయితే నీ మనమడు తిరిగి బ్రతుకుతాడు అన్నాడు మౌద్గల్యుడు. మరుక్షణములోనే శౌనకుడికి మెలకువ వచ్చింది. అతను అప్పటికప్పుడే బయలుదేరి పొరుగురికి వెళ్ళి ఆ రాత్రి ఈనిన పంది గురించి విచారించి దాని పిల్లల్ని లెక్కపెట్టి చూసుకొని తెల్లని మచ్చగలిగిన పంది పిల్లను డబ్బిచ్చి కొని అక్కడే దాన్ని చంపి ఇంటికి తిరిగి వచ్చాడు. శౌనకుడు తిరిగి వచ్చేసరికి అతని మనమడు ఎప్పట్లాగే ఇంట్లో ఆడుకుంటూ కనిపించాడు. శౌనకుడికి ఆరాటం తీరిపోయింది. కానీ అటు తర్వాత అతను ఎన్నడూ యమలోకానికి వెళ్ళలేదు. తన ప్రాణ స్నేహితుణ్ణి కలుసుకోనూ లేదు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. శౌనకుడికి యమలోక యాత్రల వల్ల నష్టం ఏమీ కలగకపోగా ఒక విధంగా మేలే జరిగింది కదా. అతను తన ప్రాణ స్నేహితుణ్ణి చూడటం అకస్మాత్తుగా ఎందుకు మానుకున్నాడు? ఈ ప్రశ్నకు సమాధానము తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, శౌనకుడి మనుమడు యమలోకానికి వెళ్ళటానికి గాని, దారి తప్పి పంది కడుపున పుట్టటానికి గాని మౌద్గల్యుడు ఏమాత్రము బాధ్యుడు కాడు. అందుచేత శౌనకుడికి ఆ స్నేహితుడిపైన ఆర్ద్రత తగ్గటానికి వేరే కారణం ఉండాలి. అదేమిటంటే యమలోకంలో ఉద్యోగి అయినాక మౌద్గల్యుడి మానవ దృక్పథం పూర్తిగా మారిపోయింది. జనన మరణాలు, ఉత్తమ జన్మలు, హీన జన్మలు ఎత్తటం వంటి విషయాలు అతనికి పరిపాటి అయిపోయాయి. శౌనకుడిలో మానవత్వం ఇంకా మారలేదు. తమ ఇద్దరి మనస్తత్వాలలో ఏర్పడిన తేడాను శౌనకుడు తన మనుమడు పంది జన్మ ఎత్తటం గురించి మౌద్గల్యుడి వైఖరిని బట్టే తెలుసుకోగలిగాడు. ఆ తర్వాత ఇద్దరి మధ్య ఉండిన స్నేహభావము సడలటం సహజమే అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.